karimnagar లోని కాకతీయ స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో వసంత పంచమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. కట్టా రాంపూర్లోని కాకతీయ స్కూల్ ఆవరణలో సరస్వతీదేవి పూజ, సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాలను చేపట్టారు. వేద బ్రాహ్మణుల సమక్షంలో పాఠశాల కరస్పాండెంట్ దంపతులు గున్నాల అర్చన, క్రాంతికుమార్లు హాజరై సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విద్యాభ్యాసం, అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ప్రారంభించారు. అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు పాఠశాల తరపున పలకలు, స్లేట్, పెన్సిల్స్తో పాటు పలు సామాగ్రిని అందజేశారు. 10వ తరగతి విద్యార్థులకు పబ్లిక్ పరీక్షల దృష్ట్యా వేద బ్రాహ్మణులచే ఆశీర్వచనాన్ని ఇప్పించారు. వచ్చే సంవత్సరం 10వ తరగతి విద్యార్థులు అత్యున్నత మార్కులు సాధించాలని పాఠశాల కరెస్పాండెంట్ గున్నాల క్రాంతికుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ దంపతులు గున్నాల అర్చన, క్రాంతికుమార్, డైరెక్టర్ దశరథం, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
దేవాలయాల్లో, పాఠశాలలో ఈ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకుంటాం. ఇట్టి కార్యక్రమాన్ని karimnagar లోని కట్రాంపూర్లో కాకతీయ స్మార్ట్ కిడ్ పాఠశాల నందు ప్రిన్సిపల్ శ్రీమతి అండ్ శ్రీ గున్నాల క్రాంతికుమార్ గారు మరియు డైరెక్టర్ దశరథం గారు వారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా ఘనంగా నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో ఎంతోమంది చిన్నారులకి అక్షరాభ్యాస కార్యక్రమాన్ని వేద పండితుల చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొని విజయవంతం చేశారు.